ఎవరో ఎక్స్ పెట్టి వైన్ పెట్టి జట్టు పెట్టి గిట్టుబాటు దగ్గర నుండి చేసుకుంటే గిట్టుబాటు అవుతుంది ఇలాంటి వాడు కాదని చూసుకోండి వీళ్ళిద్దరి వాళ్ళు ఏదంటారు మొదలు పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ వాళ్ళ వాళ్ళు దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది ఇటుబాటు అవుతుంది ఇలాంటివి చేయాలన్నమాట

సచివాలయ స్టాప్ కూడా మీరు సచివాలయ స్టాంపు చెప్పి చేసుకున్నారు ఫస్ట్ ప్రయారిటీ వీడియోలు చుట్టేవాళ్ళు చుట్టలు చుట్టేవాళ్ళు స్కామింగ్ చేసుకున్నారు స్వీపర్స్ తర్వాత మదర్ వీళ్ళే చనిపోతారేమో మనకు కావాలి మొత్తం I d o n I don't know. I don't know. I d o I o n को प्रसाद दो और सहायता कर दो चप्पल आंट आंट री के को जी गर्दन तुम